ఇవాళకి ఆ లయాంలో ఏదైతే ఐదు వందల పాతి కోట్ల ప్రాజెక్ట్ ఇదైతే ఆ లయాంలో నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు పని అయినట్టుగా వాళ్ళకి బిల్స్ ఇవ్వటం కానీ అప్పుడు కానీ జరిగింది.
బ్యాక్ సైడ్ నా గొడుగు ఉంటుంది.
మేము వచ్చిన తర్వాత ఎనభై ఆరు కోట్లు ఆల్రెడీ పని అయింది. ఇంకా మరి మూడు వందల పాతి కోట్ల రూపాయల పని ఇంకా మిగిలింది. ఇంకా సంవత్సరన్నర అయితేనే కానీ పూర్తిగా మెడికల్ కాలేజీ కంప్లీట్ అవటం మేము గర్వంగా మేము చెప్పుకుంటాం. ఇంకా అవ్వలేదు అవ్వలేదని చెప్పి మరి ఏ విధంగా అయితే వాళ్ళు అక్కడ కేక్ కట్ చేశారనేది వాళ్ళందరూ కూడా చెప్పవలసిన బాధ్యత ఉంది. ఏదో చదువుకునే వాళ్ళు చేశారంటే అనుకోవచ్చు, మరి చదువుకున్న అబ్బయ్య చౌదరి గారు కూడా వచ్చి మరి సాఫ్ట్వేర్ కంపెనీ కూడా ఉంది ఆయనకి, మరి ఏ విధంగా అక్కడ కేక్ కట్ చేశారనేది ప్రజలకు సమాధానం చెప్పవలసిన పని ఉంది.
మంచి పడుతుంది. గొడుగు ఇటు రమ్మన్నా, ఆ గొడుగు ఇటు రమ్మన్నా.
ఒక కళ్యాణ మండపంలో డిబేట్ పెడదాం, కాలేజీ స్టూడెంట్లు పిలుద్దాం, వాళ్ళ పేరెంట్స్ పిలుద్దాం, ఏలూరులో చదివే స్టూడెంట్లు అందరినీ పిలుద్దాం. వాళ్ళు కేకులు పెడతారు పది, కాలేజీ అయ్యిందా లేదా, మీరు ఎందుకు కేక్ కట్ చేశారని ప్రజలు ప్రశ్నిస్తారు. దానికి జవాబు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే మేము వచ్చిన తర్వాత స్థలం సరిపోక ఎకరం పన్నెండు సెంట్లు ఇక్కడ సోషల్ వెల్ఫేర్కి సంబంధించింది. అలాగే ఎక్కడైతే ఏటి కట్టిన ఎకరం యాభై సెంట్లకు సంబంధించింది వాళ్ళ కాలేజీ పిల్లలకి హాస్టల్ కోసం శాంక్షన్ చేయించాం. దాన్ని కూడా ఇంకా టెండర్లు అయినాయి, అవి కూడా అవ్వాలి. ఈ మొత్తం కంప్లీట్ అయితేనే కానీ మెడికల్ కాలేజీ కంప్లీట్ అవుతాం. వాళ్ళు అయిపోయినాయి అంటున్నారు కాబట్టి వాళ్ళు ఏదైతే నిరూపిస్తారో ఆ ఎకరం పన్నెండు సెంట్లు, ఎకరం యాభై సెంట్లు మరి ప్రభుత్వానికి డబ్బులు మిగులుతాయి, ఆ గ్రౌండ్ మిగులుతుంది. మరి వాళ్ళు సంజాయిషీ చెప్పవలసిన బాధ్యత వాళ్ళకు ఉంది. ఏదైతే పెయిన్ ఏదో చెప్పారు కదా, బుడబుక్కల మాటలు చెప్పారు పెయిన్ అని చెప్పి ఇక్కడున్న నాయకులు దాన్ని వెనకేసుకొచ్చి మాట్లాడతాం కాదు, వాస్తవం చెప్పాలి. మేము ఇప్పుడు కూడా కాలేజీ అవ్వలేదని చెప్తున్నాం. కాలేజీకి సంబంధించిన ఎన్ని కోట్ల వరకు ఉంది, ఇంకా ఎన్ని బిల్డింగ్లు కట్టవలసి ఉందనేది మేము అందరం కూడా చెప్తున్నాం. వాళ్ళలాగా మేము చేయాలంటే అదే తాత్కాలిక బిల్డింగ్ ఏదైతే ఆయన పోలవరం ఆపేశాడో, అమరావతి ఆపేశాడో, ఇక్కడ టిడ్కో ఇల్లు ఆపేశాడో, మేము కూడా మెడికల్ కాలేజీ అదే అన్నారని చెప్పి మేము వదిలేస్తే ఇవాళ పిల్లలందరూ కూడా రోడ్ల మీద ఎక్కేవారు. మేము అలాగ ఆపలా. ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ప్రజలను తప్పుదారి పట్టించడానికి పైన ఏది చెప్తే ఇక్కడున్న నాయకులు కూడా తప్పుదారి పట్టిస్తే మొన్న పదకొండు ఇచ్చారు, ఇది తప్ప సున్నా ఇస్తారు వాళ్ళకి. చదువుకున్న వాళ్ళు విజ్ఞతతో చెప్పాలి. చదువుకోవడానికి ఇక్కడ నాయకులు ఏదో చెప్పారని చెప్పి చదువుకున్న నాయకుడు పక్క నుంచి రావడం కాదు. నీకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, టెక్నాలజీ తెలుసు, ఎంబీబీఎస్ గురించి తెలుసు, ఎంతమంది ఉంటే ఎంతమంది హాస్పిటల్ ఉంటే ఎన్ని హాస్టల్ కట్టాలి, ఎంత బిల్డింగ్ ఉండాలి, మూడు లక్షల ఎస్ఎఫ్టీతో కట్టవలసిన గవర్నమెంట్ హాస్పిటల్ లక్ష దాంట్లో కట్టిన దాంట్లో కేక్ కట్ చేస్తారా? సిగ్గుందా అసలు వాళ్ళకి? సిగ్గు లేకుండా కేక్ కట్ చేసి హాస్పిటల్ అయిపోయింది అని అంటారు. అక్కడే రన్ చేయమని చెప్పండి, మేము ఇక్కడ రన్ చేస్తాం వాళ్ళు చెప్పిన దాంట్లో మేము ఏదో తెచ్చామని కాదు.
గొడుగు ఒకటి ఇటు పెట్టరా
ప్రతి చోట కూడా ఇదే ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఏదైతే వైసీపీ పడుతుందో ప్రజలు దాన్ని తిప్పుకొట్టవలసి ఉంది.
కళ్యాణ్, ఆ గొడుగు ఇటు పెట్టరా రాజనా, ఆ గొడుగు ఇటు పెట్టరా.
విద్యార్థి సోదరులందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళకి బహిరంగ సవాలు ఇస్తున్నా, ఇవాళ వాళ్ళు ఏ రోజైతే ఆ రోజున ఏ కళ్యాణ మండపం ఆ కళ్యాణ మండపంతో ఇక్కడ చదివే విద్యార్థులతో, మెడికల్ కాలేజీలో చదివే విద్యార్థులతో, వాళ్ళు ఇక్కడ ఏదైతే మెడికల్ టీం ఉందో వాళ్ళతో, ఇక్కడ చుట్టుపక్కల చదివే విద్యార్థులతో డిబేట్కి రమ్మండి, కేక్ కట్ చేయమనండి. మేము వాళ్ళ టైంలో అయిపోయిందంటే మేము కూడా వాళ్ళకి దాంట్లో వేస్తాం. ఇవాళకైనా తెలుసుకోవాలి ఏం జరుగుతుంది అనేది. ఇక్కడికి రాకుండా ఆ బిల్డింగ్ దగ్గర చప్పట్లు కొట్టించుకోవటం కాదు, జరిగే వాస్తవం తెలుసుకోవాలి. మీడియా సోదరులు కూడా ఇదంతా కూడా ప్రజలకి తెలిసేటట్టుగా చేయాలని సందర్భంగా మీ అందరూ.